హలో అండి, welcome to my channel Tastes of Nellore. ఈరోజు మన వీడియోలో మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనే సామెతకు అనుగుణంగా సిరిధాన్యాలతో ఐదు రకాల సిరిధాన్యాలతో కిచిడి అండి. ఇంట్లో దొరికే కూరగాయలు సిరిధాన్యాలతో తయారు చేస్తున్నాను. దీని తయారీ విధానం చూసేద్దాం. ఐదు రకాల సిరిధాన్యాలు అంటే ఏమిటో కదండి, కొర్రలు, అండు కొర్రలు, సాములు, ఊదలు, అరికలు. వీటిని ఒక్కొక్క రకాన్ని హాఫ్ కేజీ లెక్కన రెండున్నర కేజీ తీసుకుని ఒకే డబ్బాలో కలిపి వేసుకుంటానండి నేను. వీటిని ఈరోజు నేను రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. అంటే తినాలనుకున్నప్పుడు అన్నీ సమానంగా తింటాం కాబట్టి ఇలా చేశానండి. ఎయిట్ అవర్స్ నానాలండి ఇవి. మార్నింగ్ తినాలనుకున్న వాళ్ళు నైట్ నానబెట్టుకోవాలి. నైట్ వంట చేసుకోవాలనుకున్న వాళ్ళు మార్నింగు నానబెట్టుకోవాలి. నేను రెండు గ్లాసులు స్మాల్ సైజు హండ్రెడ్ గ్రామ్స్ అన్నమాట, రెండు గ్లాసులు తీసుకొని మూడు సార్లు కడిగి శుభ్రంగా వాటర్ వంపేసి క్లీన్ వాటర్ పోసి వీటిని నైట్ అంతా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. దీనికోసం నేను రెండు క్యారెట్లు, ఒక ఆలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, రెండు టమోటాసు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. క్యారెట్లు, ఆలు సన్నగా కట్ చేసి వాటర్లో వేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఇంక ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. నాకంటే ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి వీటిని వేసుకున్నాను. దీనికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టి గీ వేసుకున్నానండి, త్రీ స్పూన్స్. గీ వద్దనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు, కుక్కర్ లేని వాళ్ళు కడాయిలైనా చేసుకోవచ్చు. ఇందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు పట్ట వేసుకొని వేగిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కొంచెం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనము జీడిపప్పు వేసానండి నేను. వద్దనుకున్న వాళ్ళు ఆప్షనల్ అండి, టేస్ట్ బాగుంటుందని నేను వేసుకున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. రెండు క్యారెట్లు, ఆలు ముక్కలు ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకొని ఒక స్పూన్ కారం కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా నైట్ అంతా నాని పక్కన పెట్టుకున్న ఈ సిరిధాన్యాలని ఇందులో వేసేసుకోవాలి. వేసి కాసేపు బాగా ఫ్రై చేయాలండి ఇందులో, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. కాసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు సిరిధాన్యాలకి రెండు గ్లాసులు వాటర్ లెక్కన కొలిచి పెట్టుకున్న వాటర్ని ఇందులో పోసేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఒక అర అర నిమ్మదబ్బ పిండుకోవాలి. పిండుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే ఉడికిపోతుంది, హై ఫ్లేమ్లోనే త్రీ విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ పోయిన తర్వాత దీన్ని తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సిరిధాన్యాలతో కిచిడి రెడీ అయిపోయిందండి. ఈ రోజుల్లో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ సిరిధాన్యాలనే ఎక్కువ వాడుతున్నారండి. వీటిని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నా వీడియోస్లో ఈ సిరిధాన్యాలతో వంటలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. నా ముందు ముందు వీడియోలో వీటిని అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. దీన్ని మన ఇంట్లో ఉండే పచ్చళ్ళతో తింటే చాలా బాగుంటుందండి. నేనైతే మా ఇంట్లో గోంగూర పచ్చడి ఉంది, కాంబినేషన్ చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ సిరిధాన్యాలతో చాలా వెరైటీలు ఉన్నాయండి. ఒకేలా కాకుండా రకరకాలు చప్పగా సిరిధాన్యాలతో ఏ కూర వేసుకున్నా రుచికరం అనిపించదండి. అలాంటప్పుడు ఇలాంటి కూరగాయలతో కిచిడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కరెక్ట్గా వచ్చిందండి, మరీ మెత్తగా అయిపోలేదు, మరీ పొడి పొడిగా లేదు, కరెక్ట్గా ఉడికింది. చూడండి, పట్టుకొని చూస్తే ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.